పెద్దలు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు, మా అందరికీ కూడా నా శిరస్సు వంచి నేను అందరికి నమస్కారం చేస్తా ఉన్నా. ఈరోజు చాందా
సార్ కూడా కనవాలి.
విచ్చేసినటువంటి పెద్దలు మాజీ జడ్పీటీసీ కొండ రంగారావు గారు, సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి ములుగు ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేసినటువంటి కోరటి కిషన్ గారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ అలాగే రాంపూర్ భోజరెడ్డి గారు, ఎల్టీ భోజరెడ్డి గారు, సుధాకర్ గౌడ్ గారు ఆదిలాబాద్ రూరల్ మండలం నుంచి, లంక సుదర్శన్ గారు, ఇక్కడ చాంద గ్రామ పెద్దలైనటువంటి పొచ్చిరామ్ గారు, మిగతా పేర్లందరూ చెప్పు, మారుతి గారు, అందరు డాక్టర్ మారుతి గారు, అందరి పేర్లు చెప్పారు, ఏముల అశోక్ గారు,
ఎముల అశోక్, శావల్ శ్రీనివా, మన కిషన్,
కిషన్ గారు, రాములు గారు, స్వామి సర్పంచ్ గారు, బొజ్జ అడెల్లు గారు, ముక్క ప్రవీణ్ గారు,
బుక్క ప్రవీణ్,
న్యాయవాది రవీందర్ గారు,
న్యాయవాది రవీందర్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మన
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మా అక్కలకి, మా చిన్నమ్మలకి, మా పెద్దమ్మలకి, మా కాకలకి, మా అన్నలకి, మా మాజీ ఎంపీటీసీ భీమరావు గారికి కూడా స్వాగతం, కిష్టు గారు కూడా.
మాజీ ఎంపీటీసీ భీమరావు, కిష్టు, మన
అయితే ఒక్కడే, ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరందరూ చూస్తున్నారు. మన పెద్దమ్మ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరే? ఎవరు ఇప్పుడు సీఎం? సీఎం ఎవరే పెద్దమ్మ? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు.
ఇంకా కేసీఆర్ అనుకుంటారు, కేసీఆర్ అందరు బొందలు గడ్డ మీకు పంపించిండ్రు, మీ అందరు ఉసురు పోసుకున్నారు 15 ఇల్లు కట్టకుండా. అట్లా ఇక్కడ జోగు రాములను కూడా అటే పంపించిండ్రు, అందరినీ తరిమి కొట్టిండ్రు. ఇప్పుడు మనం రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రజాపాలన, బడుగు బలహీన వర్గాల పాలన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరుల పాలన, ఇదంతా కూడా మీ యొక్క ఆశీర్వాదం వల్లనే వచ్చింది.
మీరందరూ కూడా అదిలాబాద్ లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా మనం గెలిచి ఉంటే ఎంత బాగుంటుండే చిన్నమ్మ. ముఖ్యమంత్రి ఆఫీస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అదిలాబాద్ లో గెలిచి ఉంటే ముఖ్యమంత్రి ఆఫీస్ పోయి చాంద గ్రామం కోసం ఫైళ్ళ మీద సంతకాలు పెట్టించుకొని వచ్చేది. మాకు చాంద గ్రామంకు 300 ఇల్లు కావాలా, 200 ఇల్లు కావాలని పటాపటా సంతకాలు పెట్టించుకొని వచ్చేది. కానీ నేను గెలవలేదు. నాకేం బాధ లేదు, నేను ఓడిపోయినందుకు నాకేం బాధ లేదు. నా బాధ అంతా ఒక్కటే, మన అదిలాబాదు వెనకబడిపోతున్నాను అన్నటువంటి బాధ తప్ప నాకు వేరే బాధ లేదు. మనకు అదిలాబాద్లో మనం ఇక్కడ కనుక మనం గెలిచి ఉంటే మనం మంచి పొజిషన్లకు పోయి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి నిధులు తెచ్చుకునేటోళ్ళం. పైస ఇల్లు కట్టేందుకు, రోడ్లు వేసేందుకు, బ్రిడ్జిలు కట్టేందుకు, మీ కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు అన్ని తెచ్చుకునేటోళ్ళం. కానీ ఓడిపోయినందుకు నాకేం బాధ లేదు. నా బాధల్లో అదిలాబాద్ ప్రజలు, నాకు దేవుడు అంత ఆనందం ఇచ్చిండు పెద్దవా, నాకేం తక్కువే లేదు. నేను గరీబోళ్ళ కుటుంబంలో పుట్టినా, నేను భూములు ఉన్న కుటుంబంలో పుట్టిన, గరీబోళ్ళ కుటుంబంలో పుట్టినా, చదువుకున్నా, మంచిగా చదువుకున్నా, అమెరికా దాకా పోయినా, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకున్నా. నా దేవుడి దయతో నా మనుమలు ముని మనుమలు తిరిగి తిరిగి తిరిగినంత ఆస్తి దేవుడిచ్చిండు మీ అందరి ఆశీర్వాదంతో. కానీ నా బాధలో ఒకటే, అదిలాబాద్ వెనుకబడద్దు. ఇక్కడ మన ప్రజల అమాయకులు, ప్రేమ గల్లోళ్ళు, దయగల్లోళ్ళు. కాబట్టి ఇప్పుడు మనం లోక్సభ ఎలక్షన్లు వచ్చినాయి. మరి చాంద గ్రామంలో రేవంత్ రెడ్డి అన్న దాకా పోవాల. చాంద గ్రామంలో పొట్టు పొట్టు ఓట్లు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లల్లో ఆత్రం సుగుణక్క అని ఒక గోండు బిడ్డ, ఒక ఆదివాసీ మహిళ, ఒక గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం చేసుకునే మహిళకి ఇచ్చారు. ఇప్పుడు ఆ ఆత్రం సుగుణక్క ఎంపీగా రేవంత్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది. మరి అక్కని గెలిపిస్తే కనుక మనందరికీ కూడా మళ్ళా మనకు తెల్ల ముఖం అవుతుంది. అవునా కాదా? ఎంపీగా అక్కడిని గెలిపిస్తే మనకు తెల్ల ముఖం అవుతుంది. ఇప్పుడు చాలా మనకు మెజార్టీగా ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్దమ్మలు అందరూ చిన్నమ్మలు మీకు మనకు పింఛన్ ఇవ్వాలన్నా రేవంత్ రెడ్డి అన్న ఇవ్వాలా, అవునా? మీకు ఇల్లు, మనకు ఇల్లు కట్టియాలన్నా రేవంత్ రెడ్డి అన్న కట్టియాలా, మనకు రోడ్లు వేయాలన్నా నాలాలు కట్టియాలన్నా రేవంత్ రెడ్డి అన్న ఇవ్వాలి, రేషన్ కార్డు రావాలన్నా. కాబట్టి మనమందరం కూడా ఈ ఎలక్షన్ లా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అన్న కాంగ్రెస్ పార్టీని గట్టిగా మద్దతు పలికితేనే తప్ప మనం ఆత్రం సుగుణక్కని గెలిపిస్తేనే మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. రేపు రేవంత్ రెడ్డి గారు నారాజు గారా, అబ్బా సాంగోళ్ళు ఇండ్లు అడుగుతున్నారు, పింఛన్లు అడుగుతున్నారు, కానీ మా ఎంపీని ఓడగొట్టిలు, మాకు ఎక్కడ మన ఎంపీని ఎక్కువ ఓట్లు వేయలేదు అంటే కనుక రేవంత్ రెడ్డి అన్న నారాజు అవుతారా కాదా? అవుతారా కాదా? మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం. అక్కడ ఎండ కొడుతుంది కానీ మీకు పాపం కొంచెం దగ్గరికి జరగదు బాబు, వాళ్ళకి ఎండ కొడుతుంది.
గట్లా మన చాంద నుంచి చాంద డబ్బుల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఎక్క పడలేదంటే రేవంత్ రెడ్డి అన్న నారాజు అవుతారు, మన మంత్రి సీతక్క గారు నారాజు అవుతారు. ఇప్పుడు ఆత్రం సుగుణక్క గెలిస్తే మన రేవంత్ రెడ్డి అన్న గెలిచినట్టే, ఆత్రం సుగుణక్క గెలిస్తే ఎంపీగా మన సీతక్క గెలిచినట్టే, నేను కంది శ్రీనివాస రెడ్డి మీ బిడ్డ నేను గెలిచినట్టే. కాబట్టి మీరు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితులలో చాందగా మొత్తం ఓట్ల 70% మన కాంగ్రెస్ పార్టీ డబ్బులే పడాలా. మీరేమో పాయల్ శంకర్ని గెలిపిస్తుంది, పాయల్ శంకర్ ఏమో భూములు కబ్జాలు చేసుకుంటా బతకబట్ట. ఎప్పుడు కూడా భూములు కబ్జాలు ఇవే చేస్తున్నారు తప్ప గరీబోళ్ళ గురించి ఆయన ఫికర్ పట్టించుకుంటలేడు. కాబట్టి మీరు అందరూ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీ ఆదిలాబాద్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయల సిలిండర్ వస్తుందా లేదా? గ్యాస్ బుడ్డి వస్తుందా? ఎవరిస్తుందా ఆ గ్యాస్ బుడ్డి? బీజేపీ వాడు 1200కు గ్యాస్ బుడ్డి ధర తీసుకపోతే రేవంత్ రెడ్డి అన్న దాన్ని 500కే ఇస్తున్నాడు. ఇస్తున్నాడా లేదా?
ఇస్తున్నాడు,
500 గ్యాస్ సిలిండర్. 200 యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ వస్తుందా లేదా?
వస్తున్నది, వస్తున్నది.
వస్తుందా లేదా? కరెంట్ ఫ్రీ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తుంది. మహిళలందరికీ బస్సుల టికెట్ ఫ్రీ ఉంటున్నదా లేదా? అది ఎవరు ఇస్తున్నారే? రేవంత్ రెడ్డి అని ఇస్తున్నారు. మరి ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి అన్న మన ఆదిలాబాద్ మీద ప్రేమ ఉంచి దయ ఉంచి 3500 ఇల్లు ఇచ్చింది. ఇప్పుడు మన ఆదిలాబాద్ వచ్చి 6 ఉన్నాయి కలెక్టర్ దగ్గర. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాగానే మనం గెలిచి ఎన్ని రోజులైంది పెద్దమ్మ? మనం గెలిచి 4 నెలలు అయింది, అవునా కాదా? 4 నెలలు. కేసీఆర్ ఏమో మొత్తం బాకీలు చేసి ఖాళీ చిప్ప చేతిలో పెట్టిపోయిండు. ఓన్లీ వడ్డీలకే మనం 29,000 కోట్లు కడుతున్నాం. ఓన్లీ నెల నెల సంవత్సరం ప్రతి సంవత్సరం వడ్డీలకు 29,000 కోట్లు కడుతున్నాం మనం. సో కాబట్టి మనం అందరూ ఏం చేయాలంటే 5 లక్షలకు ఒక ఇల్లు మీరు చాందర్ గ్రామంలో మనకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మెజారిటీ ఇస్తే ఈ సంవత్సరం 100 ఇల్లు కట్టించే బాధ్యత మాది. 5 లక్షలకు ఒక ఇల్లు ఒక సంవత్సరం, మళ్ళీ ఇంకొక సంవత్సరం ఇంకొక 100 ఇల్లు, అట్లా మనకు ప్రతి సంవత్సరం 3500 ఇల్లు వస్తాయి ఆదిలాబాద్. ఒక చాందర్లే పెద్ద ఊరు కాబట్టి 100 ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను.
ఇంతకుముందు 400.
పెద్దమ్మ అరే బాబు, సంవత్సరానికి 100. ఇప్పుడు సంవత్సరానికి రేవంత్ రెడ్డి అంటే 4,50,000 ఇల్లు కట్టిస్తున్నారు రాష్ట్రం మొత్తంలో. మన నియోజకవర్గంలో 3,500 తగ్గుతాయి, అంటే ఊరికి 25 తగ్గుతాయి. కానీ చాలా పెద్ద ఊరు కాబట్టి 100 ఒక సంవత్సరం 100 కట్టిస్తాం. మళ్ళీ ఇంకొక సంవత్సరం వచ్చే సంవత్సరం ఇంకొక 100. మీరే నిర్ణయం తీసుకోండి, లక్కీ డ్రా చేసుకోండి.
ఎవరికి ఫస్ట్ కట్టియాలి, ఫస్ట్ 100 ఎవరికి కట్టియాలి, మళ్ళా సంవత్సరం ఇంకొక 100, మళ్ళా సంవత్సరం, అట్లా 5 ఏళ్ళ చాందకు 500 ఇండ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అర్థమైందా? కానీ మీరు మెజారిటీ ఇయ్యాలా పెద్దమ్మ, ఎందుకంటే చేతు గుర్తు కోరైతే ఇవన్నింటినీ కూడా మన రేవంత్ రెడ్డి అన్న అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొకటి రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి అన్న చెప్పిండా లేదా? ఏ తారీఖు నాడు రుణమాఫీ అవుతుంది?
ఆగస్టు 15లో, ఆగస్టు 15.
ఏ తారీఖు నాడు? ఆగస్టు 15వ తారీఖు నాడు. ఆ 15 ఆగస్టు రోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ అయితే ఎవ్వరు బ్యాంకులు కట్టాల్సిన పని లేదు. పెద్దవా రేవంత్ రెడ్డి అన్న ఒక కుండలా సుక్క సుక్క నీళ్లు జమ చేస్తున్నారు. సుక్క సుక్క నీళ్లు జమ చేస్తున్నారు. మొత్తం కేసీఆర్ మొత్తం కుండ మొత్తం ఖాళీ చేసేసి ఖాళీ సిప్ప చేతికి ఇచ్చిపోయింది. ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాడు. మీ డాక్టర్ భారతి గారు హుషారున్నారు. ఏమంటారంటే కనుక మా కాంగ్రెస్ పార్టీ 400 ఇచ్చింది కప్పుడు అంటున్నారు. మరి టీఆర్ఎస్ వాళ్ళైతే బొక్క చేతికి ఇచ్చిన ఒక ఇల్లు అట్లా 10 ఏళ్ళు మేము అధికారంలో వచ్చి 4 ఏళ్ళు 400 ఇల్లు అంటారు. కానీ ఒక స్టెప్ బై స్టెప్ చేసుకోవాలి. మన దగ్గర నిధులు కూడా చూసుకోవాలి కదా. 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి. అలా చాంద గ్రామానికి మొదటి నేను ఇప్పించే బాధ్యత తీసుకుంటా. రెండవ సంవత్సరం ఇంకొక 100 ఇల్లు, అట్లా ఎన్ని ఇండ్లు వస్తే సంవత్సరం సంవత్సరాన్ని బట్టి కట్టుకోవడం చేసుకోవాలి మనం. పెద్దమ్మ, ఈ గతి ఎందుకు వచ్చింది మనకు? టీఆర్ఎస్ వాడు మనల్ని బొందల గడ్డ మీద పెట్టినందుకే కదా. ఒక్క ఇల్లు కట్టేయలేదు, మన ఉసురు పోసుకున్నాడా లేదా? మరి ఆ రోజు మనకే ఓట్లేసాం మనం. అది కట్టేయకపోయినా వేసాం మనం. ఇక మన పరిస్థితికి ఇట్లా ఉన్నది మన రాత. మనం కూడా ఆలోచన చేయాలి. ఎవరో లంగలు దొంగలు మన ఊర్లో 100 మంది 100 రకాల మాటలు చెప్తారు. కానీ పనిచేసే వాళ్ళకి మీరు అధికారం ఇస్తే, ఓట్లు వేస్తే వాళ్ళు ఇంకా మరింత పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. అవునా కాదా పెద్దమ్మ? ఇంకొకటి పెద్దమ్మ, ఈ ఇల్లు కట్టించింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు పింఛన్లు ఇచ్చేది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు రేషన్ కార్డు కొత్త తెచ్చేది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంట్లో పాయల్ శంకర్ ఏం లేదు, ఇంత గింజ గింజ ఇంత ఇత్తు లేదు, పొత్తు లేదు పాయల్ శంకర్. మీకు అర్థమైందా? పాయల్ శంకర్ మీకు ఏం లేదు. ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి పెద్దమ్మ. పెద్దమ్మ గుర్తుపెట్టుకున్నారా అన్న? పాయల్ శంకర్ ఇత్తు లేదు, పొత్తు లేదు, ఏం లేదు. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం, గరీబోళ్ళ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇండ్లు, గరీబోళ్ళ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు. ఇవి మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. అట్లనే అట్లనే మీ అందరికీ కూడా ఇది అయిపోయిన వెంటనే, ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే పెద్దవా మనకి ఏమైనా నిధులు ఇవ్వాలంటే కనుక ప్రభుత్వ ఖజానాలో పైసలు ఉండాలి కదండి. పైసలు ఉండాలంటే కనుక కేసీఆర్ చేతికి చిప్పిచ్చినా కూడా సుక్క సుక్క పైసలు దాచాలని రేవంత్ ఇస్తుంది. ఇది అయిపోయిందని మహిళలందరికీ, పెళ్ళైన ప్రతి మహిళకి నెలకి 2500 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఒక నెల 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ పథకం, ఇంకో నెల 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ పథకం, ఇంకో నెల ఇల్లు అందించే పథకం, అంటే 4 నెలల ఒక్కొక్క పథకం, ఇంకో నెల ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయం 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచిండు. అట్లా ఒకటి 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 చేసుకుంటూ వస్తున్నాం. 4 గ్యారంటీలు అమలు చేసినాం. ఇంకా 2500 మహిళలకు పెళ్ళైన ప్రతి మహిళలకు ఇస్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇస్తారు, గుర్తుపెట్టుకొని మర్చిపోకండి. మళ్ళా చాలా నుంచి ఎన్నె ఓట్లు రావాలంటే మనం 70% ఓట్లు కాంగ్రెస్ డబ్బనే పడాలి. పడతాయా లేదా పెద్దమ్మ? వేస్తారా లేదా?
మనకు పనులు కావాలంటే పడాల మరి.
ఇవి ఒకటే పెద్దమ్మ. ఇప్పుడు మనం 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 ఏదైనా పైసలు అడుగుతున్నాం ఇళ్ళ కోసం, రోడ్ల కోసం, పింఛన్లు, రేషన్ కార్డులు అడిగితే మరి అక్కడ ఇచ్చే వాళ్ళని కూడా నారాజ్ చేయొద్దు కదా, అవునా కదా? నారాజ్ చేయొద్దు కదా. ఓట్లు డబ్బాలో ఓట్లు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంటుంది, మీకు ఇంకా మరిన్ని ఇల్లు కట్టిస్తుంది. సరేనా? మీ అందరి ఆశీర్వాదం ఉండాలా. ఆత్రం సుగుణంగా చేతి గుర్తుకే గెలిపియాల. ఇంకొకటి, మరి బీజేపీ వాళ్ళు చూడ 400 సీట్ల ఇస్తే ఇయ్యండి ఇయ్యండి అంటారు. మరి 400 సీట్లు ఇస్తే ఏం చేస్తారంటే తెలుసా? వాడట బీసీల రిజర్వేషన్ మొత్తం తీసేస్తాడట, ఎస్సీల రిజర్వేషన్ మొత్తం తీసేస్తాడట, ఎస్టీల రిజర్వేషన్ తీసేస్తాడట, మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తాడట. పెద్దవా, ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు ఎవరికి కూడా చాలా మంది భూమి లేని వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు, లేదా తక్కువ భూమి ఉన్నోళ్ళు కోట్ల మంది ఉన్నారు. కానీ వీళ్ళు రిజర్వేషన్లు తీసేస్తారట బీజేపీ వాళ్ళు. మరి మనం ఏం చెప్తున్నాం తెలుసా? బీజేపీకి ఓటేస్తే మన రిజర్వేషన్ని మనమే చంపుకుంటున్నట్లు లెక్క. అవునా కాదా? నిజమేనా కాదు? ఇక్కడ ఉన్న నాయకులందరూ చదువుకున్న మేధావులు. చాలా గ్రామం అంటేనే బాగా చదువుకున్న వాళ్ళకు, గవర్నమెంట్ జీతాలు చేసిన వాళ్ళకు బాగా ఫేమస్. అవునా కాదా? ఇక్కడ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు చాలా గ్రామంలో. మీరు అందరూ అర్థం చేసుకోవాలా, బీజేపీ ఓటేస్తే మన రిజర్వేషన్ తీసేస్తారట. మన రిజర్వేషన్ తీసేస్తే మన పిల్లలకు జీతాలు రావు, అర్థమైందా? గవర్నమెంట్ నౌకర్లు రావు, బాగా కష్టమైతుంది. కాబట్టి రాజ్యాంగాన్ని మార్చేస్తాడట బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే రాజ్యాంగాన్ని రక్షించే పార్టీ. మనందరికీ కూడా రిజర్వేషన్లను కాపాడేటువంటి పార్టీ, రాజ్యాంగాన్ని కాపాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలందరినీ కూడా మేము కోరుతున్న అన్నలు అక్కలు చెల్లెలు, కాంగ్రెస్ పార్టీకి ఎంపీ ఆత్రం సుగుణకు ఒక అవకాశం ఇవ్వండి. ఎందుకంటే ఫస్ట్ సారి ఒక మహిళకు టికెట్ ఇచ్చింది మన అదిలాబాద్ లో. ఫస్ట్ సారి ఒక మహిళకు టికెట్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎంపీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కనే గెలిపియండి. మళ్ళా పెద్దవా డబ్బల ఓట్లు చూస్తారు మన రేవంత్ అన్న, అయ్యో పలానా సాంద గ్రామంలో మాకు ఓట్లు తక్కువ పడ్డాయి అని రేవంత్ అన్న నారాజు కాకుండా చూడుర్రి. చూస్తారా? మా శ్రీలంక నారాజు కాకుండా అబ్బా సాంద గ్రామం నుంచి ఎన్ని ఓట్లు పడ్డాయి అంటారు. మళ్ళీ మీరు అడిగినప్పుడు అబ్బా ఎన్ని ఓట్లు పడ్డాయి, ఎన్ని సంక్షేమ పథకాలు అడుగుతున్నారు, నారాజు కాకుండా చూడండి. అర్థమైందా? అన్నలు అందరూ కూడా మీరు ఎన్నో ఎన్నో నిధులు సాంద గ్రామం కోసం అడుగుతున్నారు, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కానీ మన పనితీరు కూడా అట్లనే ఉండాలి సాంద గ్రామంలో. ఏమంటారు సర్పంచ్ గారు? అర్థమైందా? పెద్దలు అందరూ కూడా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. రైతు బంధు పడ్డది కదా, పడ్డది కదా. సో మీకు ఏమి పుకార్లు నమ్మద్దు. కాంగ్రెస్ ప్రభుత్వం గరీబుల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. మీరు ఎవ్వరు కూడా ఫికర్ చేయాల్సిన పని లేదు. ఇంకోటి పెద్దమ్మ, ఇలా ఉపాధి హామీ కూలికి ఎంతమంది పోతారు? ఉపాధి హామీ కూలికి బాగా మంది పోతారా? బాగా మంది. అయితే కాంగ్రెస్ పార్టీ గెలిచినాక ఉపాధి హామీ కూలిని 400 రూపాయలు పెంచుతారు కాంగ్రెస్ పార్టీ. ఎంత పెంచుతారు? ఒకసారి గమనించండి, ఉపాధి హామీ కూలి ఎంత? రోజు కూలి ఎంత? 400. రోజుకి 400 పెంచుతారు ఉపాధి హామీ. ఉపాధి హామీ పథకం ఎవరు తెచ్చిండ్రు?
కాంగ్రెస్.
ఎవరు తెచ్చింది? కాంగ్రెస్. ఎప్పుడు తెచ్చింది? 15 ఏళ్ల కిందనే తెచ్చింది. అన్ని గరీబోళ్ళే. మీరు కాంగ్రెస్ ని మర్చిపోవద్దు. మీరు చేతికి ఇంతకు ముందు సాంగ గ్రామంలో మస్తు తక్కువ ఉన్నాయి, నేను బాగా నారాజైనా. అర్థమైందా? ఈసారి నారాజ్ చేయకుండా చేస్తారా పెద్దమ్మా? నేను మీ బిడ్డని మీకోసం సేవ చేయడానికి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, మీరు నారాజ్ చేయకుండా ఈసారి, సరేనా? అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వేయండి, సరేనా? ఆ తర్వాత అందరికి కూడా పెద్దమ్మ కాకా చేతు గుర్తుకి వేయండి, నారాజ్ చేయకుండి, సరేనా? చేతు గుర్తు ప్రభుత్వం వచ్చింది, సరే నేను ఓడిపోయినా నాకేం బాధలేదు. నేను ఓడిపోయినా కూడా తెల్లారి నుంచే మీ దగ్గర తిరుగుడు మొదలు పెట్టినా. నేను ఎప్పుడు ఇంట్లో కూర్చుండే మనిషిని కాదు, మీకోసం, మీకు సేవ చేయడం కోసం. పెద్దవా కాకలు అందరూ, నాకేమి ఇప్పటికిప్పుడు కుర్సీ ఎక్కాలని తొందర లేదు, ఇప్పటికిప్పుడు గెలవాలని నాకేం తొందర లేదు. నా వయసు తక్కువ వయసే, నాకు 38, 39 ఏళ్ల వయసు ఉన్నది. ఇంకా 30 ఏళ్ళు ఎన్నో సార్లు పోటీ చేసి ఎన్నో సార్లు గెలిచే అవకాశం నాకు ఉన్నది. నాకు ఇప్పుడు ఏం తొందర లేదు, నాకు ఓపిక ఉన్నది. మీరు ఎప్పుడు ఆశీర్వాదం పెడితే అప్పుడు గెలిచి మీకు సేవ చేస్తా, సరేనా? మీరు ఎప్పుడు ఆశీర్వాదం పెడితే, నాకు ఓడిపోయినా నేను అన్నా నా బాధ నాకు లేదు. మా పెద్దమ్మలే చిన్నమ్మలే కదా, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలా, కాకలందరి ఆశీర్వాదం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెద్దమ్మలు చిన్నమ్మలు అందరూ మాకు ఇంకా ఇంకా అనేక 13 గ్రామాలలో ప్రచారం ఉన్నది. మీరు మాకు తొందరగా సెలవిస్తే కనుక మేము బయలుదేరుతాం, సరేనా? మేము 13 గ్రామాలలో మాట్లాడాం. నాకు తొందరగా మాకు సెలవు ఇవ్వాలా. జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, జై కాంగ్రెస్, చేతు గుర్తుకే, జై అదిలాబాద్, జై చాందా, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ నాయకత్వం, జై కాంగ్రెస్.